యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. అపోస్తుల కార్యాలు 14వ అధ్యాయం 13వ వచనం నుంచి 28వ వచనం వరకు. 13వ వచనంలో అక్కడ ఉంటున్న జేఎస్ దేవాలయం యొక్క యాజకుడు వెళ్ళి వెంటనే ఎడ్లు, ఆ తర్వాత దండలు తీసుకొని వచ్చారు. దండలు అంటే వాళ్ళు విగ్రహానికి అర్పించే ఆ రీత్స్ రౌండ్ షేప్లో ఉంటాయి, వాటిని తీసుకొని వస్తా వచ్చాడు. ఎందుకంటే అంతకుముందు వాళ్ళ మధ్యలో ఉంటున్న మాట, నానుడు మాట, జిఎస్ వాళ్ళ ముందు ఒక దేవత ఒక మనిషిలాగా ఇంతకు ముందు వచ్చినప్పుడు వాళ్ళు పట్టించుకోలేదు, వాళ్ళు గుర్తుపట్టలేకపోతా వచ్చారు కాబట్టి వెళ్ళిపోయారు, విపత్తు వచ్చిందని ఆ మాట అంతకుముందు విన్నారు కాబట్టి వాళ్ళు అనుకున్నారు కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఖచ్చితంగా బలర్పించాలని వెంటనే త్వరపడతా వచ్చారు. త్వరపడి వెళ్ళి ప్రజలు ఎప్పుడైతే వాళ్ళకి బలర్పించాలి అని అనుకుంటున్నారో అప్పుడు పౌలు బర్నబాలకి తెలిసినప్పుడు వాళ్ళు 3 రకాలుగా ప్రతిస్పందించారు. ప్రజల మధ్యలో దూసుకొని వెళ్ళారు. ఆ తర్వాత వాళ్ళ వస్త్రాలు చింపుకున్నారు, గట్టిగా కేకలేశారు. అంటే ఇంకో మాటలో వస్త్రాలు చింపుకోవడం అంటే ఒక యూదుడు దేవదూషణకి ఎలా ప్రతిస్పందిస్తాడో ఆ పని చేస్తా ఉంటున్నారు. దేవదూషణ అనంటే దేవుణ్ణి దేవుడు కాదు అనడము, ఆ తర్వాత దేవుడు కాని దాన్ని దేవుడు అనడం. ఇది 2 రకాల దేవదూషణ. యేసుక్రీస్తు ప్రభువారు అద్భుతంగా పరిశుద్ధాత్మ దేవుని ద్వారా ఆయన దయ్యాలు వెలగొడతా ఉంటున్నప్పుడు ఆనాటి కాల ప్రజలు అన్నారు, ఈయన బయల్జెబూబ్ బట్టి దురాత్మ శక్తిని బట్టి ఈ పని చేస్తున్నాడు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు చెప్తా వచ్చారు, నేను గనక ఇది దేవుని చేతిని బట్టి చేస్తే గుర్తుపెట్టుకుని దేవుని రాజ్యం వచ్చింది అని. కనుక అది కూడా దేవదూషణ. దేవుడు చేసే పనిని దేవుడు చేయట్లేదు అనడం దేవుని దూషణ. ఆ తర్వాత దేవుడు చేయని పనిని దేవుడు చేస్తున్నాడు. దేవుడు కాని దాన్ని దేవుడు అనడము, దేవుడైన దాన్ని దేవుడు కాదు అనడము, రెండు కూడా దేవదూషణ. ఈ దేవదూషణకి ప్రతిస్పందన యూదులు వస్త్రాలు చింపుకునేవాళ్ళు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా నేను ఎప్పుడైతే మనుష్య కుమారుడుగా సింహాసనం మీద నుంచి మేఘారూఢనే వస్తారు, మహిమలో మీరు చూస్తారంటాడో వెంటనే వాళ్ళు వస్త్రాలు చింపుకుంటారు. దేవదూషణకి ఒక యూదుడు ప్రతిస్పందించే విధానమే వస్త్రాలు చింపుకోవడం. కనుక వీళ్ళు వస్త్రాలు చింపారు, వీళ్ళు కేకలేశారు, వీళ్ళు వాళ్ళ మధ్యలో దూసుకొని వెళ్ళారు, సాయశక్తుల ప్రయత్నం చేశారు. ఇది ఒక పక్కన పెడితే హేరోదు మాత్రము ఇలాంటి ప్రయత్నం ఏమీ చేయలేదు. హేరోదు ఒక మాట కూడా అనలేదు. అందుకనే హేరోదు మీద భయంకరమైన తీర్పు పడతా వచ్చినట్టు మనం చూడొచ్చు. కనుక వీళ్ళు ఎప్పుడైతే ఈ పని చేశారో ప్రజలు ఏమన్నా ఆగారంటే ప్రజలు ఆగలేదు. ప్రజలు మాత్రం వాళ్ళు చేయాలనుకున్న బలులు అర్పిస్తానే వచ్చారు. వాళ్ళు ఆగలేదు అని బైబిల్ గ్రంథంలో మనం చూడొచ్చు 18వ వచనంలో. అంటే ఇక్కడ పౌలు బర్నబాల మీద తీర్పు ఎందుకు రాలేదు అని అంటే వాళ్ళ సాయశక్తులు ఏం చేయగలరో అది చేశారు కాబట్టి తీర్పు రాలేదు. వాళ్ళు బలర్పించుకున్నారు, కానీ వీళ్ళు మాత్రం చేయగలిగింది చేశారు. కనుక దేవుడు ఎప్పుడు కూడా ఎదుటి వ్యక్తి మారాడా లేడా, ఎంతమంది రక్షించబడ్డారు, లేకపోతే ఎంత మార్పులు వచ్చాయి, ఇవి ఏవి మనల్ని అడగడు. మన పని మనం నమ్మకంగా చేశామా లేదా అని మాత్రమే అడుగుతాడు. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు ఉపమానాలు చెప్పినప్పుడు కూడా ఆ పదాన్ని చాలా జాగ్రత్తగా ఆయన ఉద్దేశపూర్వకంగా వాడుతా వచ్చారు. భలా నమ్మకమైన మంచి దాసుడా. కనుక దేవుడు చూసేది మనం మారామా, మంచోళ్ళంగా యేసులాగా మారామా, మనం నమ్మకంగా పనిచేసాం. ఈ రెండే ప్రభు చూసేది. ఆ పనిని బట్టి ఏం జరిగింది అనేది మనకు అనవసరం. ఎంతోమంది మిషనరీలు జీవితం అంతా ధారపోశారు, కానీ ఎవరూ మారలేదేమో. యిర్మీయా అన్ని అధ్యాయాలు రాసి అంత ఏడ్చి అంత ప్రార్థనాపూర్వకంగా పరిచర్య చేసినప్పటికీ ఎవరూ మారలేదు, ఒక్కడు కూడా మారలేదు. ఆఖరికి బారుకు కూడా వెనక్కి వెళ్ళిపోతా వచ్చాడు. కనుక దేవుడు ఎప్పుడు కూడా ఫలం గురించి అడగడు, లెక్క గురించి అడగడు, కానీ ఆయన మన నమ్మకత్వం గురించి ప్రాథమికంగా అడుగుతాడు. కనుక వీళ్ళు వెంటనే చూసి అంటున్నారు, మీరు ఎందుకు ఈ పనులన్నీ చేస్తున్నారు? మేము మనుషులమే కదా, మేము కేవలం మనుషులు, మేము మనుష్య స్వభావం కలిగిన వారము అని అంటున్నారు 15వ వచనంలో. మనుష్య స్వభావము అని అంటే ఖచ్చితంగా వాళ్ళు గుర్తుపట్టింది ఏంటంటే, ఏదో చేయడం బట్టి దేవుడు అయిపోరు, ఏదో శక్తి పొందడం బట్టి దేవుడు అయిపోరు. దేవుడు అంటే ఆయన వేరైన వ్యక్తి, ఆయన వ్యక్తిత్వంలో బట్టి ఆయన దేవుడు. ఈ దినాల్లో ఈ నిర్వచనం మనకి తెలియకపోతే ఎవరన్నా గనక ఏదన్నా గొప్ప పని దేవుడు చేసేలాంటి పనిని చేసినంత మాత్రాన ఎవరు దేవుడు ఎవరు? దేవుడు ఎవరు అని అంటే ఆయన వ్యక్తిత్వంను బట్టి ఆయన దేవుడు, ఆయన వేరైన వ్యక్తి అనే సంగతి పౌలు బర్నబాలు చెబుతా వచ్చారు. వాళ్ళు కేకలు వేసి ఈ విషయాన్ని చెబుతా వచ్చారు. చెబుతూ వాళ్ళు ఇప్పుడు పూర్తి అన్యులతో మాట్లాడుతూ ఉంటున్నారు కాబట్టి ఇప్పుడు ఈ అన్యులతో బైబిల్ దేవుడి గురించి ఎలా మాట్లాడాలి? వాళ్ళకి యెహోవా అంటే తెలియదు, వాళ్ళకి ఇస్రాయేల్ దేవుడు అంటే తెలియదు, దేవుడి నియమాలు తెలియదు, మోషే తెలియదు, ధర్మశాస్త్రం తెలియదు, మెస్సీయా గురించిన ప్రవచనాలు తెలియదు, ఏమీ తెలియదు. కనుక అలాంటి అన్యులతో ఎలా మాట్లాడాలి అని అంటే వాళ్ళు సృష్టికర్తగా మాట్లాడుతూ వచ్చారు. ఎందుకంటే ఏ మతస్థుడైనా దేవుణ్ణి సృష్టికర్తగా చూస్తాడు కాబట్టి ఇప్పుడు వాళ్ళు సృష్టికర్తగా మొదలు పెడతా వచ్చారు. దేనికి సృష్టికర్త? ఆయన భూమి, ఆకాశం, సముద్రం సమస్తానికి ఆయన సృష్టికర్త అని చెబుతా వచ్చారు. ఇక్కడ దేవుని గురించిన 5 ప్రాముఖ్యమైన సంగతుల్ని వాళ్ళు చెబుతా ఉంటున్నారు. మొట్టమొదటిది 15వ వచనంలో వాళ్ళు సృష్టికర్తగా మాట్లాడుతూ ఉంటున్నారు. ఆ తర్వాత రెండవది వాళ్ళు ఆయన వేరైన స్వభావం కలిగిన వాడని మాట్లాడుతున్నారు. 16వ వచనంలో ఆయన కొద్ది కాలం చూచి చూడనట్టు ఉన్నాడు, ఆయన న్యాయం తీర్చేవాడు కానీ కొద్ది కాలము కృప చూపిస్తా వచ్చాడు. ఆ తర్వాత నాలుగోది ఆయన ఇంత చెడ్డోళ్ళకు కూడా ఆయన వర్షం ఇచ్చాడు, ఆహారం ఇచ్చాడు, ఇవన్నీ ఇచ్చాడు, మేలు చేసే దేవుడు అని చెప్పారు. చివరికి సంతోషపరిచే దేవుడు అని చెప్పాడు. మెట్టుకి దేవుని గురించిన ఈ 5 సంగతుల్ని వాళ్ళు చక్కగా ప్రస్తావిస్తూ ఉంటున్నారు. సువార్త గురించి ఇక్కడ ఒక చక్కటి మాట మాట్లాడుతూ 15వ వచనంలో అంటున్నారు, మేము మీకు సువార్త ప్రకటించాం ఎందుకు అనంటే తద్వారా మీరు ఈ వ్యర్థమైన పరిస్థితుల నుంచి మీరు తిరుగుతారేమో అని. అంటే సువార్త అనేది మన పనికి మాలిన అలవాట్లు కొనసాగడానికి దేవుడిచ్చే వెసులుబాటు, దేవుడిచ్చే చులకని ప్రత్యామ్నాయం కాదు. సువార్త అనేది మన పాడైపోయిన మన పనికిమాలిన జీవితం నుంచి తిరగడానికి దేవుడు చేసిన సౌలభ్యంగా మనం చూడాలి. దేవుని సువార్త మన పాపంలో కొనసాగడానికి కృప చూపించడానికి ఇవ్వబడలేదు, కానీ ఆ పాపం నుంచి తిరగడానికి కృపనివ్వడానికే సువార్త అని గ్రహించాలి. చాలాసార్లు సువార్త నేను ఒకసారి రక్షించబడితే చాలు, ఇంక నేను నిర్లక్ష్యంగా బతికినా ఎట్లా బ్రతికినా పర్వాలేదు, సువార్త ఇవ్వబడింది. పౌలు బర్నబాలు ఇక్కడ చెప్తున్న మాట, సువార్త మీకు ఇవ్వబడిందే ఈ వ్యర్థమైన వాటిల్ని వదిలిపెట్టడానికి మీకు సువార్త ఇవ్వబడతా వచ్చింది. జీవితం మార్పు కొరకే సువార్త ఇవ్వబడతా వచ్చింది. ఒకవేళ సువార్త దానితోనే అంతమైపోతే సువార్త సువార్త కాదు. సువార్త నిత్య పర్యావసానాన్ని ఖచ్చితంగా మనలో నుంచి పుట్టించాలి. ఇంత చెప్పినప్పటికీ వాళ్ళు ఏమాత్రం ఆగకుండా బల్లర్పిస్తా వచ్చారు. ఆ తర్వాత 19వ వచనంలో చూసినట్లయితే ఇలా వీళ్ళు దేవుళ్ళు అని ఆరాధిస్తున్న పరిస్థితుల్లో ఈకోనియం నుంచి, అంతియోక నుంచి యూదులు వస్తూ వచ్చారు. అంతియోక 145 కిలోమీటర్లు, ఈకోనియం 30 కిలోమీటర్లు. ఆ దినాల్లో 145 కిలోమీటర్లు అంటే ఇంచుమించు 3-4 రోజులు ప్రయాణం చేస్తారు. అంత దూరం ప్రయాణం చేసి వచ్చి వీళ్ళని హింసించడానికి వచ్చారు, వెంటాడుతూ వచ్చారు. శత్రువు ఎంత ఖచ్చితంగా, ఎంత ఖచ్చితమైన పట్టుతో పనిచేస్తున్నాడో ఇక్కడ మనం చూడొచ్చు. వాళ్ళు వ్యతిరేకిస్తూ దూరం నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి ప్రజలందరినీ చెలరేకెత్తిచ్చి ఎవరినైతే ఆరాధన చేశారో వారినే రాళ్ళు కొట్టి పౌలు చచ్చిపోయాడు అనుకొని ఈడ్చుకొని పట్టణం బయట వదిలేశారంట. అంటే ప్రజలు ఎంత త్వరగా మారిపోయారు, ఆరాధిస్తున్న వాడిని రాళ్ళేసి కొట్టేశారు. అంటే మనము ఏ మనిషిని నమ్మడానికి వీలేదు, ఎవరు ఎప్పుడు మారిపోతారో మనకు తెలియదు. దేవుడు మారని వాడు. ఆ తర్వాత శిష్యులు ఎప్పుడైతే తన చుట్టూ వస్తా వచ్చారో వెంటనే తాను లేచి ఆ మరుసటి రోజు పట్టణం లోపలికి వెళ్ళి మరుసటి రోజు బర్నబాతో పాటు డెర్బే ప్రాంతానికి వెళ్ళిపోతా వచ్చాడు. వాళ్ళు ఆ ప్రాంతంలో ఉంటున్న ప్రజలకి సువార్త ప్రకటించిన తర్వాత వాళ్ళని శిష్యులుగా చేసిన తర్వాత 21వ వచనంలో అనేక మంది శిష్యులుగా చేశారు. ఉట్టి క్రైస్తవులుగా చేయడం కాదు, ఒక మతం మార్చడం కాదు, ఒక విశ్వాసం ఇవ్వడం కాదు, కానీ ఖచ్చితమైన శిష్యత్వం అంటే వాళ్ళని వాళ్ళు ఉపేక్షించుకోవడం, సిలువనెత్తుకోవడం, యేసు ప్రభువుని వెంబడించడం. ఇది దీనికి వాళ్ళని తరబీదు ఇచ్చి ఆ తర్వాత వాళ్ళు మళ్ళా లిస్ట్రా, ఈకోనియం, అంతియోక ఎక్కడైతే శ్రమలు ఏ ఏ ప్రాంతాల నుంచి వచ్చి వచ్చి వెంటాడి వీళ్ళని శ్రమ పెట్టారో ఆ ప్రాంతాలకి తిరిగి బయలుదేరి వెళ్తా వచ్చారు. అంటే ఈ శ్రమ పెట్టే వారికి ఉన్న పట్టు కంటే సువార్త ప్రకటించే వారికి ఎక్కువ పట్టు ఉంది అనే విషయాన్ని మనం ఈ ఈ పరిస్థితిలో చూడొచ్చు. అంతేకాకుండా ఆ ప్రాంతంలో ఉంటున్న వారందరికీ వాళ్ళు సువార్తని ప్రకటించి శిష్యులని బలపరుస్తూ వాళ్ళకి ఖచ్చితంగా చెప్తా వచ్చిన మాట, అనేక శ్రమలు అనేక హింసల గుండా వెళ్ళి దేవుని రాజ్యంలో ప్రవేశించారు. ఉన్నది ఉన్నట్టు చెప్పారు. ఒకవేళ వాస్తవం చెప్పకుండా ఆశీర్వాదాలు వస్తాయి, దీవెనలు వస్తాయి, సుఖాలు వస్తాయి, దేవుడు మన ప్రార్థనలు వినేస్తాడని మాత్రమే చెబితే అవి జరిగితే మంచిదే. ఒకవేళ అవి జరగకుండా శ్రమలు వస్తే ఈ ప్రజలు వెనక్కి వెళ్ళిపోతారు. కనుక మనం ఏనాటికైనా వాస్తవాన్ని చెప్పడమే మేలు. ఒకవేళ శ్రమ వచ్చినా మనం ముందే చెప్పుంటే వాళ్ళు సిద్ధపడతారు, లేకపోతే వెనక్కి వెళ్ళిపోతారు. కనుక వీళ్ళు శ్రమనే ప్రకటించారు. ఆ తర్వాత మొదటిసారి అపోస్తుల కార్యంలో పెద్దలు అనే మాట యెరూషలేం బయట వాడబడతా వచ్చింది. అక్కడ పెద్దల్ని నియమించి ఉపవాసం ఉండి ప్రార్థన చేసి వారికి అప్పగిస్తా వచ్చారు. అక్కడ నుంచి వాళ్ళు బయలుదేరి ఎన్నో ప్రాంతాలు తిరిగి తిరిగి అంత్యోకాకు వస్తా వచ్చారు. ఈ అంత్యోక అంటే అపోస్తుల కార్యం 13వ అధ్యాయం మొదటి 5 వచనాల్లో ఏ సంఘం అయితే వీరిని పంపించిందో అక్కడికి తిరిగి వస్తా వచ్చారు. వీళ్ళు అక్కడికి తిరిగి వచ్చేటప్పటికి ఇంచుమించు వాళ్ళ మొదటి మిషనరీ యాత్ర ఇక్కడితో అంతమైపోతుంది. ఇంచుమించు 2240 కిలోమీటర్లు వీళ్ళు ప్రయాణం చేసి, దీర్ఘ ప్రయాణం చేసి ఎన్నో సంఘాలు స్థాపించి ఎంతోమంది ప్రభు వైపు నడిపి శిష్యులుగా తయారు చేసి పెద్దల్ని పెట్టి వాళ్ళు తిరిగి వస్తా వచ్చారు. తిరిగి వచ్చి ఇదంతా చేసింది దేవుడే, ఇదంతా దేవుడే చేశాడు అని 26వ వచనంలో చెబుతా ఉంటున్నారు. దేవుడు చేసిన పని దేవుని చేతిలో వదిలిపెట్టి వచ్చారు. దేవుడు చేసిన కార్యాలని చెప్పారు. ఇదే కేంద్రం, దేవుడు చేసిన పని దేవుని కృపకి వదిలిపెట్టారు. ఈ రెండు కీలకమైన విషయాలు పరిచర్యలో చాలా అవసరం. దేవుడు మన కష్టం వెనకాల పనిచేస్తున్నాడు, దాన్ని చివరి వరకు కొనసాగించలేము. దేవుని చేతిలో వదిలిపెట్టడం నేర్చుకోవాలి. వీళ్ళు విషయాలన్నింటినీ ఆ ప్రాంతంలో ఉంటున్న వాళ్ళందరికీ రిపోర్ట్స్ ఇచ్చారు. రిపోర్ట్ చేశారని ఉంటుంది, కానీ ఒరిజినల్ గ్రీక్ భాషలో రిపోర్ట్ చేస్తానే అంటే దీని గురించిన రిపోర్ట్స్ అనేది చెబుతానే వచ్చారు అని రాశారు. ఎందుకంటే ఆ దినాల్లో సంఘం ఒక దగ్గర కూడుకునేది కాదు, ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క ఇంట్లో కొంతమంది కూడుకునే వాళ్ళు కనుక వీళ్ళు ఒక్కొక్క ప్రాంతానికి వెళ్ళి వాళ్ళ వాళ్ళ ప్రార్థనలు బట్టి, వాళ్ళ సహకారంను బట్టి, వాళ్ళ ప్రోత్సాహాన్ని బట్టి వాళ్ళకి జరిగిందంతా చెబుతా వచ్చారు. కనుక ఎవరినైతే మనము మినిస్ట్రీలో ప్రోత్సహిస్తాం వాళ్ళని లెక్క అడిగే హక్కు కూడా మనకుంది అని గుర్తుపెట్టుకోవాలి. అక్కడ చాలా కాలం వాళ్ళ శిష్యులతో ఉంటా వచ్చారు. దేవుని పని సాగుతానే వచ్చింది. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మేము శ్రమల కంటే ఎక్కువ పట్టుతో నీ యొక్క పనిలో సాగే కృపను మాకు అనుగ్రహిస్తున్నామని. దేవా, నీవు పనిచేస్తున్నావు, నీ కృపకే మమ్మల్ని మేము అప్పగించుకోవడానికి సహాయపడుతున్నాం. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.